నరదృష్టి తగిలితే ఈ లక్షణాలు ఖచ్చితంగా ఉంటాయి సాధారణంగా ఇంట్లో చిన్న పిల్లలు లేదా పెద్దవారు ఉన్నట్టుండి అకస్మాత్తుగా నీరసపడినప్పుడు మన పెద్దవారు దిష్టి ఉంటుంది దిష్టి తీసేనని చెబుతుంటారు అసలు నిజంగానే దష్ట అనేది ఉందా ఒకవేళ దిష్టి ఉంటే దిష్టి తగిలినప్పుడు పిల్లలు పెద్దలలో ఎలాంటి లక్షణాలు కనబడతాయి అలాగే మీ ఇంటికి వ్యాపారానికి తగిలిన నరదృష్టి నరగోష తొలగిపోవాలంటే పాటించవలసిన పరిహారాలు గురించి ఈ వీడియోలో వివరంగా మనం తెలుసుకుందాం మనం ఉన్నతంగా ఎదుగుతుకుప్పుడు ఇతరులు ఓర్వలేక వారి చెడు మనసుతో చెడును కోరుకోవటం ద్వారా నరదృష్టి మన కుటుంబం మీద పడుతుంది అంటే దానర్ధం వారి యొక్క చెడు దృష్టి మన మీద పడుతుంది వక్రదృష్టి ఈర్ష్యాసుయులతో కూడిన తీక్షణ దృష్టి సోకినప్పుడు ఈ నరదృష్టి తగులుతుంది నరదృష్టికి నల్లరాయి అయినా పగులుతుందని అంటారు నరదృష్టి మన మీద ఎప్పుడు పడుతూ ఎదుటివారు వక్రదృష్టితో చూసినప్పుడు కొందరు అనారోగ్యానికి లోనవుతూ ఉంటారు ఇతరులు ఓర్వలేక వారి చెడు మనసుతో చెడును కోరుకోవటం ద్వారా నరదృష్టి తగులుతుంది నరదృష్టి తగిలిన వారికి తలనొప్పి విపరీతంగా రావడం కడుపు నొప్పి కడుపులో వికారంగా ఉండటం తిన్నది జీర్ణం కాకపోవడం తల తిరగడం వాంతులు అవ్వడం ఉన్నట్టుండి నీరసించుకోవడం లాంటి లక్షణాలు నరదిష్టి తగిలిన పిల్లలు నిద్రలో ఉలిక్కిపడటం ఎన్ని మందులు వేసినా పిల్లలు నీరసంగా ఉండటం ప్రతి చిన్నదానికి ఏడవడం పిల్లలు అనారోగ్యానికి గురి లాంటి లక్షణాలు కనపడుతుంటాయి నరఘోష ఎక్కువగా ఉంటే జరిగే పరిణామాలు ఏమిటంటే తరచుగా తలనొప్పి ఎదురుదెబ్బలు తగులుతూ ఉండడం మనశ్శాంతి లేకపోవడం ఎక్కువగా టెన్షన్స్ కలుగుతూ ఉంటాయి అందరితో గొడవలు జరుగుతూ ఉండడం అందరూ మనకు శత్రువులుగా మారడం పని మొదలు పెట్టిన ఆలస్యం అయిపోతూ ఉండడం మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లేకపోవడం ఇలాంటివి అన్ని కూడా నరఘోష కారణంగా జరుగుతూ ఉంటాయి త దిష్టి తీసినా ఆరోగ్యం బాగాలేనప్పుడు నిర్లక్ష్యం చేయకుండా వైద్యుడి దగ్గరికి వెళ్లి మందులు తీసుకోవడం చాలా ముఖ్యం నరదృష్టి పీడ తొలగిపోవాలి ఎటువంటి పరిష్కారాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం దిష్టిని దాదాపు చాలా రకాలుగా తీస్తుంటారు కొబ్బరికాయతో తిప్పడం ఉప్పుతో దిష్టి తీయడం అలాగే కర్పూరం బిళ్లతో పిడకలతో ముద్దతో బొగ్గుతో కోడిగుడ్లతో ఎండుమిర్చితో వెంట్రుకలు ఆవాలు వాటితో దిష్టి అనేది వివిధ ప్రాంతాల జ ఆచారాన్ని బట్టి తీస్తుంటారు చిన్న పిల్లలకి నరదిష్టి తొలగిపోవాలంటే రూపాయి బిళ్ల సైజులో బుగ్గపై కాటుక పెట్టాలి అన్నం తినకుండా పిల్లలు ఏడుస్తుంటే నరదిష్టి తగిలిందని భావించేవారు గుప్పెడు రాళ్ల ఉప్పుతో దిష్టి తీయాలి ఐదేళ్లు దాటిన పిల్లలకు అన్నం మార్చి పసుపు కుంకుమతో కలిపి వాటితో దిష్టి ముఖ్యంగా కర్పూరంతో దిష్టి తీయాలి అప్పుడప్పుడు పిల్లలు కింద పడితే కర్పూరాన్ని పళ్లల్లోకి తీసుకుని పిల్లలకు మూడుసార్లు తిప్పి దిష్టి తీసేయాలి కర్పూరం కరిగినట్లు నరదిష్టి కూడా కరిగిపోతుందని విశ్వాసం అదేవిధంగా పసిపిల్లలని చీకటిపడిన తర్వాత మిత్త మధ్యాహ్నం సమయాలోనూ పిల్లలను బయట తిప్పకూడదు అన్నం తిన్న తర్వాత దిష్టి తీస్తే దానివల్ల ప్రయోజనం ఉండదని చెప్తారు చిన్నారులకు దిష్టి తీసేటప్పుడు వారి వద్ద పొరుగింటి దేహ చిన్నపిల్లలు ఎవరూ ఉండకూడదు అలాగే చిన్నపిల్లలు నిద్రపోతున్న సమయంలో వారికి పరిస్థితుల్లోనూ దిష్టి తీయకూడదని కర్పూరంతో దిష్టి తీస్తే ఇంకా మేలు జరుగుతుందని పెద్దలు సూచిస్తున్నారు ఒక చెంచాడు రాతి ఉప్పును ఎడం చేతి గుప్పెటలో తీసుకుని ఇరుగు దిష్టి పొరుగు దిష్టి తల్లి దిష్టి అన్నీ తుడిచి పెట్టుకుపోవాలని అనుకుంటూ బిడ్డ చుట్టూ ఎడమనుంచి కుడికి కుడి నుంచి ఎడమకు మూడుసార్లు తిప్పాలి చేతిలో ఉన్న ఉప్పును పెవిధంగా పక్కన ఒక ప్లేటులో పెట్టి పెరికా బలమ్మలో రెండుసార్లు చేసి నీటితో బిడ్డ కళ్లను తుడిచి దిష్టి తీసిన ఉప్పును ఎవ్వరూ తొక్కని చోట చెప్పి ఉన్నారు అలాగే నిమ్మకాయతో మూడుసార్లు అలా ఎడమ నుండి కుడికి నుంచి ఎడమకు మూడుసార్లు తిప్పి ఎవరు తొక్కని చోట దేహ పడేవేసిన బాలగ్రహ దోషముల నివారణకు పిల్లలకు దిష్టి తీసే సమయంలో వాళ్లంలో నీళ్లు పోసి అందులో కుంకుమ వేసి మరొక పళ్లం తీసుకుని అందులో కుంకుమతో కలిపిన మూడు అన్నము ముద్దలు కలిపి అందులో వేసి దిష్టి తీసి ఇంటికి దూరంగా బయట దారులలో పోయాలి ఇలా చేస్తే బాలగ్రహ దోషములు పోవును దిష్టి వారికి ఉప్పు మిరపకాయల టీవీ తల తలమీదుగా చుట్టూ తిప్పడం అంటే ఇతరుల నుంచి ప్రసరించబడిన విద్యుత్ కిరణాల వలయాన్ని విచ్ఛిన్నం చేయడమన్నమాట అలాంటి పరిస్థితుల్లో రేణుకాదేవిని స్మరించుకోవాలి రేణుకాదేవి నామాలను స్మరించడం వలన ఆమె స్తోత్రాలు చదువుకోవడం దిష్టి వెంటనే బయటపడచ్చు నరఘోష వారు ఎవరైనా నరసింహస్వామి యొక్క చిన్న చిత్రపటమును ఒకటి ఎల్లప్పుడూ జేబులో ఉంచుకోవాలి ఆంజనేయ స్వామిని ఉపాసించడం లేదా ఈశ్వర ఆరాధన చేయడం లేదా వీరభద్రుడు కాలభైరవుడు కాళీ దుర్గామాత తదితర దేవతలను ఆరాధించడం చేయాలి సంధ్యాసమయంలో దీపం పెట్టడం అగరు వత్తులు వెలిగించడం సామ్రాణి ధూపం వేయడం కోడి గుడ్డును ఏడుసార్లు దిగదుడుచి నాలుగు వీధుల కూడలిలో ఉంచి దానిపై నీళ్లు పోయడం వంటివి చేస్తారు ఏదైనా నరసింహస్వామివారి క్షేత్రానికి వెళ్లినప్పుడు అక్కడ ఉన్నటువంటి కుంకుమ కొంచెం తెచ్చుకుని నాగసిందూరంలో కలిపి ఆ బొట్టును ప్రతిరోజూ పెట్టుకుంటూ ఉండాలి ఆడవారైతే కాలికి నలుపు దారాన్ని కట్టుకోవాలి మగవారు అయితే గనుకేరుపురంగు మొలతాడులు నడుముకి ధరించండి అదేవిధంగా చిన్నపిల్లలకు నలుపు రంగు దారాన్ని మెడలో కట్టాలి ఆడపిల్లలకు అయితే ఎడమ అరికాళ్లకి అలాగే మగపిల్లలకైతే కుడిరికాళ్లకి కాటుక బొట్టు పెడుతూ ఉండాలి కుంకుమ బొట్టును నుదుటున పెట్టుకుంటూ ఉండాలి నరదృష్టి తొలగిపోవాలి అంటే వారానికి ఒకసారి మనం స్నానం చేసే నీటిలో రాళ్ల ఉప్పుని వేసుకుని ఆ నీటితో స్నానం చేయడం వల్ల నరదృష్టి తొలగిపోతుంది శారీరక అలసట కూడా ఉండదు అలాగే వ్యాపారాలు చేసే చోట నరదృష్టి తొలగిపోవాలి అంటే నిమ్మపండుని సగానికి కోసి దానికి కుంకుమ బొట్టుపెట్టి వ్యాపారం చేసే చోట వాకిలికి ఇరువైపులా పెట్టాలి ఇలా మంగళవారం నాడు చేయడం వల్ల నరదృష్టి తొలగిపోతుంది అలాగే అమావాస్య పౌర్ణమి అష్టమి నవమి వంటి తిథుల్లో ఉదయం సాయంత్రం పూట సాంబ్రాణి వేయడం మంచిది పచ్చకర్పూరం కస్తూరి పసుపు అత్తరను గోమూత్రంలో కలిపి ఇంట్లో మరియు వ్యాపారం చేసే చోట చల్లడం వల్ల నరదృష్టి తొలగిపోతుంది ప్రతిరోజూ సాయంత్రం దుకాణం మొత్తం పసుపు నీళ్లు చల్లి ఎండాకా లైట్లు వేయడం ద్వారా దిష్టి ప్రభావం తగ్గిపోతుంది శుక్ర శనివారాలు దీపాలు పెట్టాక ఒక గంట తర్వాత నిమ్మకాయతో దిష్టి తీయడం ద్వారా ఎలాంటి చెడు ప్రయోగమైన తొలిగిపోతుంది మనకు బయట కిరాణా పూజా దుకాణాల్లో స్పటిక అని ఒకటి దొరుకుతుంది అది తెచ్చుకుని ఒక ఎరుపు రంగు బట్టలో కొంచెం పసుపు కుంకుమ అలాగే నవధాన్యాలు వేసి దానిని మూటకట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీయటం వలన నరఘోష అనేది తొలగుతుందని మన పెద్దలు చెప్పారు ఎలాంటి గృహమైన వ్యాపార సంస్థకి అయినా మన్నో రాళ్లు ఉప్పు మిరపకాయలు నిమ్మకాయతో దిష్టి తీయడం మంచిదే గుమ్మడికాయ కొబ్బరికాయను గృహము ముందు లేదా దుకాణాల ముందు దిష్టి తీసి పగలకొట్టాలి ఇలా ప్రతి శనివారం లేదా ప్రతి అమావాస్యకు దిష్టి తీయడం చేయాలి స్త్రీలు మాత్రం ఎప్పుడు గుమ్మడికాయని పగలు కొట్టకూడదు వీలైతే శుక్లపక్షంలో వచ్చేసని ఆదివారాల్లో సముద్ర తీరానికి వెళ్లి ఆ నీటిని తెచ్చుకుని అందులో పసుపు పొడిని కలిపి ఇంట్లో వ్యాపార సంస్థలో చల్లినట్లయితే నరదృష్టి తొలగిపోతుందని విశ్వాసం ధన్యవాదములు ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి